ఇందిరా పార్క్ వద్ద జరుగుతున్న బీజేపీ దీక్షలో ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
మేము ఇంత పే చేసినామని చెప్పి, కానీ ఇప్పటికీ దానికి సంబంధించిన వివరాలు ప్రజాక్షేత్రంలో పోర్టల్లో పెట్టలేదంటేనే అది కూడా మోసం తప్ప మరో మాట కాదు. ఏమిచ్చిండు ఆయన? రైతు బంధు కేసీఆర్ ఇచ్చే పంటకు 5,000, సంవత్సరానికి 10,000, దాని విలువ 12,000 నుంచి 13,000 కోట్లు. కానీ రైతు బంధు రాలే, రైతు బంధు రాలే. దాని జాగలో నాకు తెలిసి ఈయన ఇచ్చిన రైతు బంధు, రైతు రుణమాఫీ 12-13 వేల కోట్ల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. నేను అడుగుతాను, దమ్ముంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ రుణమాఫీ ఎంత చేసినావో పోర్టల్లో పెట్టగలిగే, ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, నీవు ఇలా జీవన్ రెడ్డి గారు మా మీద ప్రెస్ మీట్ పెట్టండి, ఈ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏం పని లేదు, ఈ తెలంగాణ రైతులకు ఏం పని లేదు, మేము ఇస్తున్నాం కదా, భారతీయ జనతా పార్టీ ఎక్కడిస్తా అని చెప్పి. భారతీయ జనతా పార్టీ మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మాట ఇస్తే తప్పని వ్యక్తి, మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. ఇక్కడ ఏనాడు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తా అని చెప్పని నరేంద్ర మోడీ గారు రైతాంగం ఎరువుల కోసం బారులు కట్టేది, చెప్పులు లైన్లు పెట్టి ఒక ఎరువు బస్తా కావాలంటే 12 గంటలు 20 గంటలు క్యూ కట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో నరేంద్ర మోడీ గారు 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం ఏ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని రద్దు చేసిందో ఆనాడు congress ప్రభుత్వం దాన్ని 6,300 కోట్ల రూపాయలతో ప్రారంభించి తెలంగాణ రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అది అమలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తున్నాం. ఎన్ని బాధలున్నా నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు నేరుగా వెల్ఫేర్ యాక్టివిటీ పథకాలు అందించదు, డైరెక్ట్గా డబ్బులు ఎప్పుడు ఇవ్వదు. కానీ మొట్టమొదటిసారిగా ఇవాళ మొత్తం దేశంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ జై జవాన్ జై కిసాన్ ఇది ఉత్త నినాదం కాదు. తన రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశ ప్రజల కోసం బువ్వ పెట్టే మహానాయకుడు రైతే. కాబట్టి రైతును ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా భావించి ఇవాళ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చిన్న రైతాంగానికి, మధ్యతరగతి రైతాంగానికి సంవత్సరానికి 6,000 రూపాయలు ఇచ్చి రైతును ఆదుకున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇది ఏ మేనిఫెస్టోలో పెట్టలేదు, ఎక్కడ కూడా మేము హామీ ఇవ్వలేదు. హామీ ఇవ్వకుండా.